కామాక్షి ఒక దుడ్డు కర్ర పట్టుకొని వస్తూ ఉంటుంది. ఇక కామాక్షి వెనకే అక్కడ ఉన్న శాలిని యాపిల్ తింటూ వస్తూ ఉంటుంది. ఇక ఆ కర్ర చూసి అక్కడ ఉన్న రఘురామ్కి ఒక్కసారిగా ఫ్లాష్ బ్యాక్ గుర్తొస్తుంది. ఇక అప్పుడు తనకి స్పృహ వచ్చినప్పుడు తనని తల మీద గట్టిగా పెద్ద రాడ్డు తీసుకొని కొట్టడంతో అది చూసి రఘురామ్ చాలా సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఇక కామాక్షి అలాగే శాలిని వాళ్ళిద్దరూ కూడా అలా వస్తూ ఉంటారు. ఇక వాళ్ళిద్దరూ కూడా అలా వస్తూ ఉండగా అది చూసి అక్కడ ఉన్న రఘురామ్ అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక తన తలలో ఉన్న నరాలు అయితే నరాలు కూడా చాలా పౌరుషంగా కోపంతో రగిలిపోతూ ఉంటాయి. ఇక కామాక్షి వాళ్ళు అక్కడికి వచ్చేసరికి అది చూసి అక్కడ ఉన్న రఘురామ్ ఇలా అంటూ ఉంటాడు, ఆగు అని చెప్పి గట్టిగా అరుస్తాడు. ఇక ఆ మాట వినగానే కామాక్షి శాలిని వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక కామాక్షి అయితే ఏమైంది అన్నయ్య అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఆ మాటలు వినగానే ఇంట్లో అందరూ కూడా అక్కడికి వచ్చి నిలబడతారు. ఇంతలో రఘురామ్ అయితే కామాక్షి చేతిలో ఆ పెద్ద కర్రను చూసి ఇలా అంటూ ఉంటాడు, ఆగు, ఆ రోజు నన్ను తల మీద రాడ్డుతో కొట్టింది నువ్వే కదా అని చెప్పి అక్కడ ఉన్న రఘురామ్ అంటాడు. ఆ మాట వినగానే కామాక్షి శాలిని వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. నిజం చెప్పు, నువ్వే కదా ఆ రోజు నా తల మీద గట్టిగా కొట్టింది నువ్వే అంటూ ఆ శాలిని కామాక్షి వైపు రఘురామ్ చేయి చూపిస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న శ్యామల వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక రఘురామ్ అయితే నిజం ఒప్పుకో, ఆ రోజు నా తల మీద గట్టిగా కొట్టింది నువ్వే, నాకు బాగా గుర్తు అని చెప్పి రఘురామ్ అంటూ ఉంటాడు. ఇక ఆ మాటలు వినగానే చంద్ర వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి మామయ్య గారు ఏం మాట్లాడుతున్నారు అసలు, కామాక్షి అత్తయ్య కొట్టడం ఏంటి అని చెప్పి అక్కడ ఉన్న విరాట్ అంటూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న చంద్రకళ కూడా పిన్ని మీరా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో శాలిని అయితే చాలా కంగారు పడుతూ ఉంటుంది. అసలు ఇప్పుడు నిజం బయట పెడతారా ఏంటో అనుకుంటా.